నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం యాద్గార్పల్లి గ్రామంలో ముత్యాలమ్మ తల్లి బోనాల జాతర మహోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకున్నారు. ఊరు వాడ ఏకమై కదిలి అమ్మవారికి బోనమెత్తి తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చింతారెడ్డి శ్రీనివాసరెడ్డి గ్రామ పెద్దలతో కలిసి అమ్మవారిని దర్శించుకుని పూజలు జరిపారు.
నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగ నీడ పోతారాజు పలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs.
పసుపు బండారి బొట్టు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, నెత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగ గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మా. ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మా. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. నాగుల పడగా నీడ పోతారాజు పొలికే కలాడ, పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. పాలకాయ పరమాన్నం నైవేద్యంగా నీకే పెడతా. కురిసే తొలి సినుకుల తల్లి, మురిసే ప్రతి పల్లె తల్లి, మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ. మారో వానకు బోనం నీకే మా ఊరి ముత్యాలమ్మ.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
ముగ్గురమ్మల మూల పుటమ్మ మొక్కుటి భక్తుల మొక్కులందవమ్మ. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అసుర సంహారి why అవనిలో అంతటా అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ.
అణువణువు నిండిన ఓ ముత్యాలమ్మ.
అండపిండ బ్రహ్మాండ మేలుతూ దండి గదరణిలో వెలసినవమ్మ,
దండిగా ధరణిలో వెలసినవమ్మ.
నిండార కొలిసేటి నీ దాసదాసుల మొక్కులందుకొని దిక్కై ఉండమ్మా. అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అమ్మ ముత్యాలమ్మ అందుకో మా అందాల పూజలు అందుకో.
అర్ధనారీశ్వరుని అర్ధాంగి నీవమ్మ, బెజవాడ నందున్న దుర్గమ్మ నీవమ్మ.
బెజవాడనందున్న దుర్గమ్మ నీవమ్మ.
శ్రీశైల శిఖరాన భ్రమరాంబి నీవమ్మ, సిరులిచ్చే మా దొరసానివే.
యాద్గార్పల్లి గ్రామంలో శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సంవత్సరం కూడా ముత్యాలమ్మ తల్లి బోనాల సందర్భంగా మరి గ్రామంలో పెద్ద ఎత్తున మహిళలు ఈరోజు మహిళా సోదరిమణులు ఎంత పెద్ద ఎత్తున వచ్చి ముత్యాలమ్మ తల్లికి బోనాలు సమర్పించి గ్రామంలో ఉన్నటువంటి మరి శాంతి మరి ప్రజలందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుతూ ఈ ముత్యాలమ్మ తల్లికి బోనాలు ప్రతి సంవత్సరం కూడా సమర్పించడం జరుగుతుంది. ఆ ముత్యాలమ్మ తల్లి అనుగ్రహం ఆశీస్సుల వల్ల గ్రామ ప్రజలందరూ కూడా మంచి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మరి తులనాడాలని కోరుకుంటూ మరి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు యాద్గార్పల్లి గ్రామంలో ముత్యాలమ్మ అమ్మవారి బోనాల సందర్భంగా ఈరోజు యాద్గార్పల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా అమ్మవారి బోనాల పండుగ నిర్వహించబడుతుంది. అదేవిధంగా అమ్మవారు దయవల్ల యాద్గార్పల్లి గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.